అది అది మొగ లక్షణం.
వీడిమే
నువ్వు ఉందేంగారండి.
ఏ నాకు నాకు
ఫ్రెండ్స్, వీడియో రెడీ చేసే ముందర మనం బాండవకి ఎర్రమట్టి అయితే రుద్దుకోవాలి. బాండవ ఇప్పుడు ఎట్లా ఉందో కడిగిన తర్వాత కూడా అలాగే వస్తుంది. అలా రావాలనుకుంటే మనం ఎర్రమట్టి పూసుకోవాలి, తప్పదు. కొద్దిగా నీళ్ళు పోయిరా.
ముందుగా
అయిపోయింది కార్తీక
పొయ్యిలో పుల్లలు పెట్టుకోవాలి. మా వాడు
అడ్డాలోడు ఒకడు వచ్చిండు బాయ్, అడ్డంగా వచ్చిండు.
పని చేయరంటే దెంగిలి తినడానికి వచ్చిండు. నేనంటే ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అంటున్నాడు. ఇప్పుడు మాస్టర్ అయినా మాస్టర్ కాబట్టి అన్ని కటింగ్స్ ఇస్తుండు, లేదంటే ఉండేది కాదు.
బాయ్ ప్లేట్ సొల్లి
ఓ కొత్తిమీర దెంకు రాలేదు కదా,
బాయ్, तू रोज వాకింగ్ जाना भाई, सुबह उठ రేపు కామవుతాం
पड़ता है नींद उठने में कुछ వాకింగ్ है నాకు. ఎవర్రా బాండ్లు అట్ట పెట్టిందాడా?
చికెన్ రెండు కేజీలు.
చెప్తున్నా బాయ్ నువ్వు కెమెరాలో బొమ్మ
ఎట్ట పోయమంటారా, సన్న ముక్కలు పోయమంటారా?
మళ్ళీ అడ్డంగా వీటిని ఆమ్లెట్ ఆమ్లెట్ కోసినట్టు. అది పార్ట్ కొంచెం పెద్దగానే కోయలే, ఇబ్బంది లేదు.
మంచి पता नहीं कहते वो चुनो बोले सो
వచ్చింది
हम्म
కొంచెం పెద్దగా కోసిన ఇబ్బంది లేదులే.
దూరాయ మలుస్తున్నా పిల్ల.
మిరియాల చొత్త గల్ చేస్తా
బిర్యానీ తాగుతా
రిపేర్ వచ్చేది సర్వీస్ సెంటర్ పోయి వచ్చేది మెత్తబడిపోయింది.
పత్తా ఏంది పోయిలా
పైన ఒక ఆకు లాకు, ఆగు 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 ఆగు, చినిగిపోయింది లాగు, ఇంకేం చేస్తాం.
अच्छा कवर बाजू
కొంచెం పానీ దాలో
बस
తుడు చేతి తట్టను.
ఏది మాస్టర్ గారు నేర్పిస్తా ఉంటాయి కదా అన్ని, అట ఏం చేయాలో
అది ఇప్పుడు ఇప్పుడు ఆకు ఆకులో నీళ్లు పారిపోయి నీళ్లు పారిపోయి.
ఏ దేశం ప్రజలరా,
అది కాదు బాయ్,
దెంగండి అయ్యా, దీని నా మీద దెంగండి మొత్తం, లేదు దెంగని వచ్చి
షఫ్ అయిపోయా
ఏ దేశం ప్రజలరా
ఎర్రగడ్డల మీద దెంగిండ్రు.
ఒరే ఎంత ప్లేస్ పెట్టుకుంటే మీరు పోయి ఆన్నే చేసుకోవాలనా?
ఈడు.
నువ్వు వీడియో కూడా ఆడేది అలా.
జనాలు తెలియాలి కదా మీరు చేసే అరాచకాల.
దెంగండి అయ్యా మొత్తం, తినడానికి పారి దెంగడానికి అయ్యా.
బాయ్ అగ్గి పెట్టేది మంటే వేస్తా.
అగ్గిపెట్టలే.
అగ్గిపెట్టి ఎవరు తెచ్చిర్రా?
ఓ నువ్వు తెచ్చిన అగ్గిపెట్టా? నువ్వు తెచ్చినా?
బోలే బోలీ
మక్క కూడా అందరు.
ఇది ఎన్ఎస్ బండి ఉంది కదా,
ఏ ఇది బండి కాదా?
మా బండి అట్ట అవుతాయిలే.
సైలా
ఫోన్లే
నీకు చెప్పారు.
నాకు అగ్గిపెట్టి చెప్ప అదే నేను అడిగింది.
ఆ అగ్గి పెట్టన్నా మ్యాచ్ బాక్స్ అని ఒకటే గల్లా పెట్టన్నా
అగ్గిపెట్టారా మ్యాచ్ బాగు కదా
ఒక్కసారిగా పూసేయి.
అది పనిగలడు అబ్బా ఎట్టని కదా.
అది ఇంకోసారి వాచ్ చేస్తా,
చేయాలా చేయాలి.
అవసరం లేదా? చేయాలి.
ఎందుకు పసుపు ఎందుకులే కాల్చిల్లా.
రైట్,
ఆగు బాయ్, నీళ్ళల్లో పోయాలి ఫస్ట్ మీరు, లేదా దాంట్లో చికెన్ వేసిన తర్వాత
ఒరే నువ్వు ఆగరా నాయనా.
ఒక మాస్టర్ చేస్తున్నప్పుడు ఒకరు చేయి పెట్టకూడదు.
ముందుగా
అంతే అంతే మరి కరెక్ట్గా చెప్తావు.
తప్పు అయిపోయింది, సారీ చెప్పు.
అది ఇప్పుడు ఆకుని మళ్ళా పోసేసి మళ్ళీ గడుగు నీళ్ళు వేసా ఆకున. అట్రా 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 పో, నీసు నీళ్ళు పడతాయి బాదులే బాయ్.
అట్రా అది దెంగు నా మీద, ఇది ఇవన్నీ నిమ్మకాయల మీద ఆరు ట్యాగుల మీద దెంగు.
ఇదిగో ఈ పక్క పెట్టు
నక్కలాలు కానీ అయితే వచ్చారతావా అలాగే నీట్గా
చాలు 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 ఎక్కువ
పసుపు
కావాల్సినంత
కడిగేదానికి.
మీకు నచ్చినంత పోసుకోండి. కావాలి
బాండ కంటుకోని చూడు మాస్టర్. అంత ఎవరికి రూపాయి ఊరికే రాదు. మా గుండు బాబు చెప్పిన మాట. ఎన్ని ఎన్ని అట్టా ఇంకే మోద్దిరా. ఆపు ఆపు,
ట్యాంక్ మోద్దే ఫుల్ ట్యాంక్ వేసి
ఆగు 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 ఆగు,
కొట్టు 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 కొట్టు
తట్టు
దిగి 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 దిగి.
ఓయే ఓయే
ఆపురా.
బాయ్, ఆరిపోద్ది బాది పొల్ల
ఆ పుల్ల ఆ పుల్ల ఆరదు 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 ఆరదు. పుల్లలు వేసేయండి.
ఏనమ్ముడు భోజనం అంటే దిగినట్టుంది కానీ
ఇది బ్రాంది
తీసే తీసే.
అట్టే కానీ
ఫోన్ ఆకు రే
ఓ మాధవన్ అంటే నా బేటా.
అది
थोड़ा
कहीं पूछता जा ये क्या माना
पीता है ठीक है बस से खाली
नहीं बा, नीचे नहीं गान का नीचे से लाल नहीं रे लाल हुआ था
ए चल जाता
నై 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 హలో హలో హలో
ఇది ఏంద్ర మంట పైకి వస్తా.
भाई। भाई కొద్దిగా దగ్గర
ఆయిల్
ఆంచి లగ్ని సైడ్ ఆంగ్ల
ఆయిల్ తగినంత.
ఆపురో.
ఓ నమ్మండి మీద దింగిన దేనికి
ఏ
ఓ అన్నీ వేస్తా.
ఆనియన్స్,
అరే టిక్లు భాయ్
అది తెలిసిరా అసలు లేలా అది కూడా
अरे पल्ली है यार,
धोना काम क्या
क्या नहीं का का ही चले हम तो नीचे रखे हॉलीडे
तू खाता है तो क्या घर में क्या
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ठेला में पड़े रहेंगे। ए हल्लू भाई
పేస్ట్ అయింది నాకు పేస్ట్ అయింది కదరా. సరే
वो बड़ा सुन तब आंच हम जी डाल रहे हैं
కట్టి లోపల దేవయ్యా, మీకే సేఫా?
आज जलता
ఇదే మక్కలే కాడతాం.
కట్టి లోపలది.
అట్టు లోపల తీసే కాదు ఆ మంట వచ్చి దోబిదాలు దోబిదాలు చాలరే వదలాలా
అల్లం వెల్లుల్లి పేస్ట్
నువ్వు
దుబాయ్ బడుగా
నాలుగు, ఇప్పుడు మూడే వేస్తున్నావు, నీ చేతిలో ఒకటి. రెండు కేజీల చికెన్కి నాలుగు ప్యాకెట్లు అల్లం వెల్లుల్లి పేస్ట్.
నాలుగు ఆరు అనిండి నా
నువ్వు ఇవన్నీ చెప్పకాదులే.
ఒక కేజీ ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు మంచి గ్రేవీకి వచ్చాయి.
క్యా ఆత లేకి దాల్
వేస్తానే ఉన్నారు మా వాళ్ళు.
तू हला ना को मोहम्मद मेरे हाथ आप चुट्टी चुट्टी पड़ते हैं
डरना को दाल है
जना चरका गला और हाथ को जरा दीता
हाँ मैं भी जलाता है ना।
మా వాళ్ళకి కింద నుంచి సెగ వస్తుందంట.
జలా పల్లీరు చేస్తారు కానీ
నువ్వు కదా పొగ కూడా వచ్చింది దాని నుంచి.
దాని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంది ఎర్రగడ్డల కంటే.
అసలే కదా నా కారు నమ్మకు మసాలా చాలు.
क्या होना हल्दी लेना क्या होना
ఏ మీరు అందరు కాంపౌండ్ మాస్టర్ చెప్తుంది,
ఉల్లిపాయలు కాలిపోయినాయి అసలు.
మీకు అందరికి అనవసరం అది,
मास्टर ఏం కావాలా
ఓ ఆ బయట నాకు జల్కా జాతా
మీకు అందరికి అనవసరం.
भाई? बाटली में पानी पकड़ो भाई, बाटली ज्यादा
అని
बाटली में पानी पकड़ो।
బర్రలో ఆంచి దిగి
हाँ मैं देख लेता हूँ। चलो गोश्त हल्दी गिल्दी क्या डालना नहीं है
రోజు చల్లాలి దాల్కొ మీద
ప్లేట్లు వేసుకో కడి అత్త.
అతా అతా జాతాలే అన్న.
మసాలా పచ్చి వాసన పోయిన తర్వాత చికెన్ రెండు కేజీలు ఎక్కడుంది ఇంకా?
ఏడ సరిపోద్దిరా బండ్లే మంట బాగానే ఉంది వెలవస్తుంది అది.
क्या भैया भरुकुन हो गया बांधनी बुराता नहीं था
నేను చెప్పిన రెండు కేజీలు చాలా బాగులేవి, పెద్ద దబరదే అంటే బాండా తెస్తానన్నావు.
సర్లే తెచ్చిన కాడికి తెచ్చిల్లా. ఏ ఏ భాయ్
ఇలానే ముష్కిల్
చేత్తో పట్టుగా గుడ్డ ఆడుంది,
కపడా లేమో
हाँ बस बस
మా అయ్యో హెలర్ గాడి మీద హెలర్
ఆయన బండ్లో ఉందంట్లో
బాగా కలిపెట్టుకోవాలి. కింద పైకి, పైది కిందకి.
मोहम्मद अब क्या होना मोहम्मद?
నమక్ ఖారు హల్దీ
నీళ్ళు పోసుకోవాలి ఉడికేంత,
ఎంత
फिर उसमें रिकॉर्ड होता
మీకు కావాల్సినంత, మీకు ఎంత గుజ్జు కావాలి అంత.
పసుపు దెంగరా?
వెయ్యి పసుపు వెయ్యి,
ये रात दंगरा।
జర జర కొంచెం ఉడకని నాకన్నా గులింది.
अरे आज ये कुदन है भाई।
నీసు వాసన పోద్ది.
नहीं जाना ले मोहम्मद జరదాలేనా?
ఉడకనీరా ఆయన మీరు
ఓకే ఓకే ఓకే
నా మటన్ గమ్ముకుండు వస్తానే నా మంట పడి ఉడకదా ఉంటే మీరేమో ఉప్పు
okay
Fire on the fire.
తెంగమంటారా? నీసు వచ్చిన వచ్చిన తిందే కదా. కానీ
ఫ్రెండ్స్, ఇది సూప్ లాగా వచ్చింది ఫ్రెండ్స్.
ఎంతసేపు ఉడకాలి తెలుసు ఇది ఇంకా.
chicken masala soup మరి అంత కాసేపట్లో ఉరిగిపోతున్నది.
Soup soup చూసి మళ్ళీ చూసి మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్ తిట్టుకుంటారు.
Subscribe.
My channel.
తగినంత
బస్ బస్ బస్
ఇంకేం కావాలా?
పసుపు, పసుపు తగినంత,
नमक कम नहीं करे हल्दी बास मारा के खाने खाते
इसे వీడియో ఆన్ ఆగతయా?
దేకు దేకు కమానా
वीडियो आने गमत होते क्या
ఉప్పు ఆలోచించి వేయాల, ఆలోచించినంత వేయాల.
जरा जरा कम कर बस बस ले
ఆలోచించినంత కావాలి బస్సా.
बिल कम नमक कम पड़ता बिल्कुल डाल जा
कम पड़ी तो डाल दिया था, ज्यादा हुई तो कम कर सके वो एक खा लग लो भाई।
ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం.
पानी भरो के निकल लेता हूँ हम हम
ఊరితే ఊరితే
ये अभी का को
ఈయన వచ్చేసి మా మాస్టరు.
ఊరితే ఊరితే
चिकन मसाला है, गरम मसाला है।
ఇండియన్ షెఫ్
ఓ बिल्कुल लास्ट में कुत्ते उलाई बात डाली
మూత పెట్టండి
वो ये दाल हो जा रहा जल्दी पकतो
భాయ్. నిమ్ము దాల్తేనే భాయ్.
ఇది వచ్చేసి కోడి గుడ్లు పెట్టే కోడి, అదే జుట్టు కోడి అంటారు.
ये दाल बस
ఇది టేస్టింగ్ మసాలా वो నాకు
మన కోళ్ళ ఫారంలో మనం తినే గుడ్లు వస్తాయి కదా, ఆ గుడ్ల కోడి.
जल्दी पकता जी
పక్తా నీ ఓ టేస్టింగ్ టేస్ట్ అనే వస్తే చూడాలి నాకు.
టేస్ట్ आने बस क्या डालेंगे लेकर आप
అటు పక్క మంట లేదు చూడు మాస్టర్. దెంగు దెంగవా
రేపో మాపో మాకు శ్రీరెడ్డి గెస్ట్గా వస్తుంది.
క్యావా పుల్లా
శ్రీరెడ్డితో వీడియో తీయబోతున్నాం రేపో మాపో.
ఏ గుద్దాలే. ఉప్పు కారం ఉప్పు ఉప్పు తక్కువ ఉంది.
ఉప్పు లాస్ట్లో వేసుకోవచ్చు.
ఉప్పు కప్పురం నక్కపల్లిగానే ఉంటే
ఉప్పు కారం ఎన్ని చేస్తున్నాయా?
బాయ్. అది ప్లేట్ కూడా చిన్నది ఉంది బాయ్.
ఓకే
మనం ఈ సైడ్ త్వర పెట్టుకోవాలి, ఎందుకంటే పొగపోయేదానికి. చెప్పాలంటే మాకు అదే ఉంది. ఒక థర్టీ మినిట్స్ ఉడకనీయండి బాగా. ఇలా మూత పెట్టి దబర పెట్టుకొని దబర చుట్టూ మంట వేసుకోవాలి, దబర కింద పెట్టకూడదు మంట.
పక్క మంట లేదు బాయ్, చుట్టూగా ఉంది.
మాలాగా ఇదిగోండి లోపల ఉడుకుతుంది.
ఈ పక్క అసలు మంట లేదా.
पत्ता डाल तो प्लेट में रख ले देखी जा जा पत्ते पर रख ले देख जा पत्ते पे
కింద పడద్దురా, కింద పడద్దురా, ఆ మూత మీద పెట్టుకో,
జావు పత్తి పొరగలే కాయా.
देख जा
మూత మీద పెట్టుకో, లేకుంటే ఆ చపాతీ దాని మీద పెట్టుకో.
पत्ते पर
అబ్బే ఇంకా కావాలయ్యా, ఇంకా కావాలా?
ఇంకొక అరగంట,
ఒప్పుకోలేదంట.
అరగంట తర్వాత ఇట్లా కింద పైకి పైది కింద కలిపెట్టుకుంటా ఉండాలి.
లాస్ట్ ఎక్కువ కూడా హైనస్ కాడు
ఎందుకంటే మనం నాటుకోడి అది
నాటుకోడి కన్నా దారుణంగా ఉడకద్ది ఇది, చాలాసేపు ఉడకబెట్టాలి.
ఏం కూడా
ఇది వచ్చేసి పారం కోడి, అదే జుట్టు కోడి అంటారు, పారం కోడి అంటారు, గుడ్లు పెట్టే కోడి అంటారు.
జుట్టుకోడి
అంటారా?
ఇంకో గుద్ద బలుపు కూడా ఈ కోడికి.
కోడి కాదైతే అది.
देख
इस
బాయ్ అంటారా అంట, ఏం కూడా తెలియదు అయితే అడిగిలో.
బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడకలేదు కాబట్టి మేము లాస్ట్గా థమ్స్అప్ అయితే పోస్తున్నాము. థమ్స్అప్ పోస్తే ఏమవుద్దంటే ముక్క మెత్తగా ఉడకద్ది, అందుకోసంగా థమ్స్అప్ పోస్తున్నాము.
ఇంకొంచెం బాయ్ నలుగా దాంట్లో గబ్బు ఖర్చు.
नहीं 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 लो
థమ్స్అప్ పోసుకొని బాగా ఉడికించుకొని మా వాడైతే కాలు ఇచ్చాడు. ఆ కాలు ఉండేది ఎముకలు, దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదే మొక్క అయినా ఇస్తే మెత్తటి మొక్క తినవచ్చు.
వీడియో ఆడాల.
అబ్బా అదరు కాలుతుందిరా. ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే మా ఇద్దరు మాస్టర్లు కష్టపడి ఎంతో వాళ్ళ చెమటనంతా దాంట్లో వేసి రోస్ట్ చేశారు.
అరే ఒక కవర్ తేరా.
ఇందులో వచ్చి చికెన్ మసాలా కొద్దిగా వేశారు. రెండు కేజీల కూర ఇది. మేము అటు పోయి వచ్చేసరికి లేరా దింగినట్టుగా ఉన్నారు.
రే కవర్ తేరా బదల.
కేజీ వచ్చింది ఇది.
ఓ
ఇదిగో ఫ్రెండ్స్ చపాతీలు పది చపాతీలు అరవై రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు వాటిని ఈ నిప్పల మీద కాల్చాలి, అదే పెద్ద టాస్క్ మాకు. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఆరైంది. ఇది చేసుకునేది ఎప్పుడు అది తినేది ఎప్పుడు అర్థం కావట్లేదు.
నువ్వు పోరా, ఇది కడగండిరా మీరు మాటలు.
మా మాస్టర్లు అయితే రెడీగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఆ బాండోలో మనం ఉడికించిన దాని మీద ఇస్తరాకు కప్పుకొని, అదే అరిటాకు కప్పుకొని, ఇప్పుడు దాని మీద ఉండే
ఓ నాకు ఇదైనా పెట్టి ఇంట్లో కూర్చొని ఏమైనా ఆడలు చేత చేపిస్తే
దాని మీద ఉండే రేకునైతే తీసుకొని దీని మీద పెట్టి కింద మట్టి పూసాము.
బస్ బస్
దాని మీద ఇప్పుడు ఆయిల్ వేసాము. దీని మీద ఇప్పుడు చపాతీలు రుద్దాలి. పొగ అయితే ఇంత పోతుంది,
ఆన్ చాలే తూ అసలు.
ఆ జాతా ఏకదం ఆ జాతా బో
కింద అయితే మంట లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏకదం ఆ జాతలే
చూద్దాం.
చూడు బాయ్
నీకన్నా ఎక్కువ
మా బాదుల్లో ఆడు చల్లంగా ముక్క ముక్కలు లేపేస్తుండో.
లేదు భయ్,
ఏయ్ ఏయ్ ఏయ్
మొన్న కూర లాగలేదు ఇది.
కింద అంటుకునింది.
అతిక్కుపోయింది రే.
బాదులో బాయ్ ప్లేట్ ఒక్కటి మర్చిపో, బండలు ఇంటికి తీసుకోపో.
ఆగా ఆగు, కొద్ది నూనె కొద్ది నూనె పైన
తెల్దా నిచ్చే ఫకేద్దా
అది అది దాని మీద పోయాలి.
నరం नहीं गोश
అట్టాకి ఓ గోష నాటుకోడి కనుక
ఎడీరా ఆగు ఆగు
బా బ్రహ్మాండమైన రోటీలతో ఈరోజు పలహార విందు భోజనానికి బయలుదేరారు భక్తులు.
ఆగరా కానలేరా.
बोला ढाबे में लाल चाचा जैसे आया
అవే గెంటి
ఇంకానే
తేలి చేద్దాం తేలి చేద్దాం తేలి చేద్దాం నూనె ఎక్కువ ఉండాలి లేవా?
గెంటి పెట్టకూడదు దీనికి ఫస్ట్. అలా ఆయిల్ తీసుకోర్రి, చెయ్యి కాలిపోయింది. అలా నీళ్ళు నీళ్ళు తీసుకోర్రి.
సరిపోద్ది సరిపోద్ది.
టికో దాలితో టికో చేద్దాం.
అది బాదులే అది బాదులే.
బా నా కాళ్ళ మీద పడింది
ఇప్పుడు వస్తుంది అది పోయినాక.
బాయ్.
బాదులా
ప్లేట్ బాయ్ చూడు, అసలు ఎక్స్ప్రెషన్ చూడు, బాయ్ ఎక్స్ప్రెషన్ చెప్పి.
ప్లేటు బాదులా ఇది. మా మాస్టర్ గబ్బు చేశాడు. ఆగరా ఆగరా, బొట్టలు రానీరా.
బొడ్డలు
కానీ కాండమ్స్ బుడ్డలు
అబ్బాయి రికార్డ్ అవుతారు.
అది ఇట్ట కాదా లెక్క.
ఇటకాలి నా కాలు కాల్చి పెద్దంగండి.
ఐసు బోలా ఐసే. అరే డాబే లాంటి రోటీ లాది కదా जलाले खाएंगे।
జరదా
ఆగరా, ఉబ్బుతుంది ఆగరా రే.
ఇంకా ఇలా కొంచెం ఇదిగో ఆయిల్ తీసుకో.
మళ్ళీ నీ పైన ఇంకో.
వద్దు నేనే ఇష్టాన్ని ఇట్లా అన్నాను.
अरे वो काम आते सका नहीं तो प्लेट घर में अम्मा क्या नहीं अभी थोड़ा
ఓకే ఓకే తీసేయి, కొద్దిగా ఆయిల్ ఇరా అట్టా. అయ్యరా.
భాయ్, నాకు ప్లేట్ అయినా ఇప్పియాలి భాయ్ మీరు అందరు కలిసి. ఏంది బాయ్ బా కమ్మం పూజలంగిల బా
జాతా హెలేరు వదల జాతా హెలేరు.
ఓకేలే భాయ్,
ప్లేట్
రే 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 రే,
ఆగు.
తగులు అంటుకుంటుంది అది.
ఇంకా అది రాదు, ఇంకా అది రాదు.
చెప్తే ఏంటేనా
నూనె వేయాలా, నూనె వేయాలా?
ఇవ్వరు గయేసే కదా.
రాలేని
అది ప్లేట్ చుట్టూ పడాలి నూనె. ఆగు ఆగు, వదిలేసి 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 ఇంక వదిలేసి.
వచ్చేస్తుంది చూడు బాయ్. మహమ్మద్ నూనె ఎక్కువ వేస్తే కానీ ఉండదు మహమ్మద్.
బా రోటీకి లాగా ఉసే ఆమె లైసి టచ్ అప్ కరో
హిందే హిందే బోల్తాం
కామ్ ఖర్చు
ఓకే
చపాతీ అంటాది.
దాల్ उसमें जरा दाल जरा दाल
ఆయిల్ ఏడై పైన వెయ్యి, అదే జారుకుంటా వస్తుంది.
हिमदाल రౌండ్ ఫిరా.
ఒకే దగ్గర వేస్తే అది.
ఫరక్ లేక చపాతి గిరాచో దక్కర్లే.
ఊకనికి జాతే
ఆగరా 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 ఆగరా. సరే
బాగా ప్లేట్ ఇది. నేను పెనందేమని అందుకు ముత్తుకుంది.
అరే అమ్మీను అల్లాదేని అరే ప్లేట్ ఆ తొబ్బి లగితా నువ్వు ఆయ్యతన్ క్యా బా ఘర్ మే చా
వేలరే అయ్యా
అట్టట్టు కుదురుద్దయ్యా, తల్లి బిడ్డ న్యాయం కదా అది.
అట్ట కుదరదు.
ఏదైనా నువ్వు మెయిన్ ఏం ఒక అంగడి వెళ్ళడు తల్లి బిడ్డ
నువ్వు ఏదైనా చేస్తావు. అది అది మొగ లక్షణం.
వీడిమే
నువ్వు ఉందేం కరండి
ఏ నాకు నాకు
నూనె
అరే మణిగాడికి అడిగిపోయేటప్పుడు కటింగ్ కొట్టించేటప్పుడు
కటింగ్ కరాలన్నా మనం ఇది
ఆదివారం ఉండరు లెవెల్లో
ఉండర్లే, ఆదివారం ఉండేది వాళ్ళు.
ఉండు ఉండు
ఉండు చెప్పొచ్చా ఉండరా అని ఇంటికి పోయి ఇంటికి పోయి పిలుచుకోరావాలి కదా.
చెప్పొస్తే ఇంకా ఆడికి పోతుంది అయితే.
ఇంటికి పోయి పిలుచుకొస్తా, లేకపోతే చాలు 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 మూత పెట్టింది ఇంకా చాలు. దీని మీద కూడా వద్దులే.
ఓకే ఫ్రెండ్స్, ఎర్రగడ్డలో స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాం.
ఏయ్
పది చపాతీ, నిమ్మకాయలు, chicken curry, థమ్సప్, నాలుగు గ్లాసులు.
ఆగు, దీనికి దీనికి నీళ్ళు నీళ్ళు పట్టండి అయ్యా.
మా వాళ్ళు ఇంకా కుస్తీకి రెడీ అవుతున్నారు. మనిషికి రెండు రోటీలు, చికెన్.
పట్టమా.
వేసుకో, పెద్దోడివి, వండినోడివి, కష్టపడినోడివి.
మీరిద్దరు మీరందరూ మధ్యలో ఇది ఇంకో ఎర్రగడ్డలు, మాకేమో తొడాలు దింగిండ్రా.
అదో మోసం చేసిండ్రు బాయ్. నేను కోర్టుకి వెళ్తా, మీ మీద కేసు వేస్తా.
ఇదిగో
ఇది న్యాయం కాదు. ఇది ఏంది బాయ్?
ఓ గ్లాసులు పట్టండి, గ్లాస్
ఎవరైనా
దానికి గ్యాస్
పక్కలేమ్మా.
వేస్తారా?
బాద్దిరా రే.
ఓ వేస్తారు ఉల్లిపాయల.
నేను వేయలేదు బాదులా భయ్ నీకైతేనా.
ఆ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఉల్లిపాయలు వేసేది ఎవరైనా తినేదానికి?
చపాతీలు రెండు, చికెన్,
ఒక గ్లాస్ ఒక సెరగు మధుసూదన్ అవి గ్లాస్ పక్కలే, దో గ్లాస్ పక్కలే.
చూడు ఎట్ట పెట్టుకోండి ఆయన.
కష్టపడ్డా,
బాయ్ నిమ్ముతుంది రాజనీకి అని.
కష్టపడ్డా ఫలితం వచ్చింది, సక్సెస్ అయినా.
నిమ్మకాయ,
ఎవరు రావట్లేదు.
Thums Up.
Madhusudan కదా.
మధుసూదన్
Thank you.
సరే మాత.